Subhashree Rayaguru ఈ అమ్మడు తెలుగు బిగ్ బాస్ సీజన్ సెవెన్ తో తెలుగు ఆడియన్స్ కి పరిచయమైందనే చెప్పాలి. తన ఆట, అందం, తెలివితో బిగ్ బాస్ హౌస్ లో కొన్ని రోజులు కొనసాగింది. శుభశ్రీ యాక్టర్ అండ్ అడ్వకేట్ కూడా. ఈమె ఎల్ఎల్బి చేసింది. అడ్వకేట్ అవ్వడంతో చాలా తెలివిగా మెలిగేది హౌస్ లో. ఉసురు వంటి కొన్ని మూవీస్ లో, కొన్ని వీడియో సాంగ్స్ లో కూడా నటించింది. ఇక ఈ అమ్మడు సోషల్ మీడియా వేదికగా ఒక సర్ప్రైజ్ ను షేర్ చేసుకుంది. ఫైనలీ we are engaged అంటూ తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ ను షేర్ చేసింది. ప్రస్తుతం నెట్టింట్లో శుభశ్రీ షేర్ చేసిన ఈ ఫొటోస్ వైరల్ గా మారాయి. శుభశ్రీ ఎంగేజ్మెంట్ చేసుకున్నది అజయ్ మైసూర్ అనే ప్రొడ్యూసర్ కమ్ యాక్టర్ ని. అజయ్ మైసూర్ ప్రొడక్షన్ లో ఏఎంపీ పేరుతో తెలుగు అండ్ తమిళ ఇండస్ట్రీలో వర్క్ చేశాడు. అజయ్ డర్టీ నాస్టీ అఫైర్ అండ్ అమ్మరాజ్యంలో కడప బిడ్డలు వంటి మూవీస్ ని కూడా నిర్మించాడు. అంతేకాదు, శుభశ్రీ అండ్ అజయ్ కలిసి మెజెస్టీ వీడియో సాంగ్ లో కూడా నటించారు. ఈ సాంగ్ కూడా వీళ్ళ ఎంగేజ్మెంట్ రోజే రిలీజ్ చేశారు. అజయ్ కి ఆస్ట్రేలియాలో కూడా మైసూర్ ప్రొడక్షన్ ఉంది. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు శుభశ్రీ ఎక్కువగా గౌతమ్ తోనే క్లోజ్ గా ఉండేది. గౌతమ్ అండ్ శుభశ్రీ మీద రూమర్స్ కూడా వచ్చాయి. కానీ ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఎక్కువ టచ్ లో లేకపోవడం, ఈ అమ్మడు తన ప్రొఫెషన్ లో బిజీ అయిపోయింది. అజయ్ మ్యూజిక్ వీడియోస్ ని నిర్మిస్తాడు కాబట్టి అజయ్ అండ్ శుభశ్రీల మధ్య అక్కడే పరిచయం పెరిగి అది ప్రేమగా మారింది. అందరికీ సర్ప్రైజ్ తో షాక్ ఇస్తూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు వీరిద్దరు. ఇక ఈ ఫొటోస్ ని చూసిన వారంతా "Congratulations Subbu, congratulations both of you" అని విష్ చేయగా, మరికొందరైతే అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందంటూ, ఇది నిజమా లేక సాంగ్ షూటా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అయితే తెలుపుతాం. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలిపి, ఈ వీడియో లైక్ చేసి, సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.